అలా ఎలా జరుగుతుంది పెద్దమ్మ, అలా జరగకూడదు కదా, అన్నయ్య వదిన ఇద్దరూ సంతోషంగా ఉండాలి కదా అని చెప్పాను. కానీ వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలంటే నువ్వు అప్పు ఆ దుగ్గిరాలింట్లో అడుగు పెట్టాలి. అప్పుని మీ అమ్మ కోడలుగా అంగీకరించకపోతే ఏంటి? నేను అంగీకరించినా? నువ్వు నా కొడుకువు కాదా? నువ్వు నా కడుపున పుట్టకపోయినా కానీ నా కొడుకులాగా నేనే పెంచాను. నీకు చిన్నప్పటి నుంచి గోరుముద్దలు తినిపించింది అంతా నేనే. ఆ విషయం నువ్వు మర్చిపోయావా అని చెప్పాను. కానీ లేదు పెద్దమ్మ, నువ్వు నాకు పెద్దమ్మవే అయినా కానీ అమ్మలాగే నన్ను చూసుకున్నావు. అలాంటిటప్పుడు నువ్వు నాకు నిన్ను నేను ఎలా మర్చిపోతాను అని చెప్పనేసరికి మరి ఆలోచించొద్దు. ఇంకా నువ్వు అప్పు ఇద్దరు కూడా బయలుదేరి ఇంటికి రాకపోతే వాళ్ళిద్దరూ విడిపోతారు. ఇంకా నేను తర్వాత ఏమీ చెప్పలేను కళ్యాణ్ అని చెప్పనేసరికి వెళ్దాం కళ్యాణ్ అని చెప్పి ఇంకా అప్పు కూడా చెప్పేసరికి అప్పు చెప్తుంది చూసావా, అలా ధైర్యంగా చెప్పాలి. చూడప్పు, నీకు ఇంట్లో వాళ్ళు ఎవరు సపోర్ట్ ఉన్నా సపోర్ట్ లేకపోయినా నేను అత్తయ్య గారు అందరూ సపోర్ట్గా ఉంటాం. ఎటొచ్చి మీకు ఎగెనెస్ట్గా ఉండేది రుద్రాని మీ అత్తయ్య. మీ అత్తయ్యని రుద్రాణిని ఏ మాట నీ మీద పడకుండా చూసుకునే బాధ్యత నాది, సరేనా? నా మీద పూర్తి నమ్మకంతో నువ్వు ఇంట్లో అడుగుపెట్టు అని చెప్పనేసరికి సరే పెద్దత్తయ్య అని చెప్పి ఇంకా ఇద్దరు కూడా బయలుదేరతారు. ఇంకా అపర్ణ ముందు వెళ్తుంది. ఉండండి మీరు ఇక్కడ అనగానే అపర్ణ గబగబా లోపలికి వెళ్ళి హారతి తీసుకుని వచ్చి ఇందిరాదేవి చేతిలో పెడుతుంది. ఏంటి అపర్ణ హారతి తీసుకొచ్చి నా చేతిలో పెట్టావేంటని చెప్పాను కానీ అటు చూడండి అత్తయ్య గారు అని చెప్పాను కానీ కళ్యాణ్ అప్పు ఇద్దరు గుమ్మం ముందు నించుంటారు. ఇందిరాదేవి చాలా సంతోషపడిపోతుంది. వెళ్ళండి అత్తయ్య, మీరే హారతిచ్చి మరీ మన ఇంటి చిన్న కోడల్ని ఆశీర్వదించండి అని చెప్పనేసరికి నేనా, నువ్వే కదా ఇంటికి పెద్ద కోడల స్థానంలో ఉన్నావు అని చెప్పాను కానీ లేదత్తయ్య గారు, మీరే వెళ్ళి కళ్యాణ్ని కళ్యాణ్ భార్యని తీసుకురావాలి, అప్పుడు ఎవరూ కూడా మీకు ఎదిరించి సమాధానం చెప్పలేరు కదా అని చెప్పనేసరికి సరే అని హారతి తీసుకుని వెళ్ళి కళ్యాణ్ అప్పుకి హారతి ఇచ్చి మరీ ఇందిరాదేవి లోపలికి తీసుకొస్తుంది. తీసుకురావడంతో ఏ వెళ్ళిన పని అయిపోయిందా ఏంటి, అప్పుడే ఇంటికి జాలి పట్టిందా ఏంటి అని చెప్పనేసరికి ఏ రుద్రాని నీకేంటి అంత బాధ, నువ్వేమన్నా వాళ్ళ బరువు మోస్తున్నావా, వాళ్ళ బాధ్యతలు మోస్తున్నావా? అయినా నీకు ఈ ఇంటితో సంబంధం లేదు, నీకు మాట్లాడే హక్కు అధికారం కూడా లేదు. ఇది నా కుటుంబ సమస్య, కళ్యాణ్ నా వారసుడు అంతే తప్ప మీకు ఎలాంటి సంబంధం లేదు, నువ్వు కొంచెం నోరు మూసుకుని ఊరుకుంటే బాగుంటుంది అంటూ ఇంకా ఇందిరాదేవి మాట్లాడేసరికి రుద్రాని వెంటనే నోరు మూసేస్తుంది. నేను మాట్లాడొచ్చు అత్తయ్య అని చెప్పాను కానీ నీ కొడుకు అది గుర్తు పెట్టుకుని మాట్లాడు ధాన్యలక్ష్మి, ఎవరు కొడుకునో నువ్వు తోలనాడినట్టు మాట్లాడితే ఆ మాట నువ్వు ఇప్పుడు ఈజీగానే వదిలేయచ్చు, కానీ కళ్యాణ్ మనసులో అది సూదిలా గుచ్చుకుంటుంది. ఆ విషయం మాత్రం నువ్వు మర్చిపోకు. కళ్యాణ్ ఎలాంటి వాడో, ఎంత సున్నితమైన మనసు గలవాడో నీకు బాగా తెలుసు. బాగా మాట్లాడి ఆచితూచి మాట్లాడితే బాగుంటుంది. నువ్వు ఎన్ని అనుకున్నా ఏం చేసుకున్నా కళ్యాణ్ ఇంటి వారసుడు, అప్పు ఇంటి కోడలు. నువ్వు ఎన్ని మాటలన్నా కానీ మాటలు ఉండిపోతాయి తప్ప మనుషులు ఎప్పుడూ శాశ్వతంగా ఉంటారు అని చెప్పనేసరికి ఇంకా ధాన్యలక్ష్మికి ఇన్ని కండిషన్స్ పెట్టడంతో ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితికి వచ్చేస్తుంది. ఇటు మా అమ్మ నా నోరు మూయించింది, ఇటు మా ధాన్యలక్ష్మి నోరు కూడా మూయించేసింది. ఇంకా అపర్ణ వదిన చేసిన ఈ పనికి ఎవ్వరు కూడా నోరెత్తలేకపోతున్నాము. ఎంత షాక్ ఇచ్చావు వదిన, కళ్యాణ్ అప్పులను నువ్వు ఇంటికి తీసుకొస్తావని నేను కలలో కూడా అనుకోలేదు. ఏం చెప్తే కన్విన్స్ అయ్యి కళ్యాణ్ ఇక్కడికి అడుగు పెట్టాడో, వీలైనంత తొందరగానే పంపించేయాలి అని చెప్పి రుద్రాయి అనుకుంటుంది. ఇంకా రాజ్ అప్పుడే పైనుంచి కిందకు దిగి వస్తూ చూసి పరుగు పరుగును వెళ్ళి కళ్యాణ్ని గట్టిగా హత్తుకుంటాడు. వచ్చేసావా కళ్యాణ్, నీకోసమే ఎదురు చూస్తున్నాను, నువ్వు ఎప్పుడెప్పుడు ఇంట్లో అడుగు పెడతావా అని ఎదురు చూస్తున్నాను అంటూ రాజ్ అయితే కళ్యాణ్ని చేపట్టుకుని లోపలికి తీసుకొస్తాడు. ఇంకా కావ్య కూడా సంతోషిస్తుంది. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.